నమస్తేనా. మరి ప్రస్తుతం అయితే ఇలాంటి దాడులు చూస్తున్నాము. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా భయపడుతున్నారంటారా? తెలుగుదేశం కార్యకర్తలు కానీ తెలుగు యువత కానీ ఏంటి భయపడుతున్నారంటారా? ఏంటి అసలు?
తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయింది 2019లో. 2020లో, 2021లో, 2022లోనే ఎవడూ భయపడలేదు. ఆ రోజే రోడ్ల మీదకి వచ్చాం. ఆ రోజు నుంచి ధర్నాలు చేస్తున్నాం, ఆ రోజు నుంచి ప్రొటెస్ట్ చేస్తున్నాం. అమరావతి రాజధాని ఎప్పుడైతే తీసేశాడో ఆ రోజు నుంచి కూడా ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా పోరాడుతూనే ఉన్నాం. ఆ రోజే భయపడలేదు. ఇంకో 2 నెలల్లో దిగిపోయే ముఖ్యమంత్రిని, ఇంకో 2 నెలల్లో దిగిపోయే ఎమ్మెల్యేని చూసి ఎవడు భయపడతాడు ఇవాళ?
అదే అంటే ఈరోజు యువతను ప్రోత్సహిస్తుంది మా ప్రభుత్వం.
అంతే కదా.
ఆడుదాం ఆంధ్ర లాంటి ఇలాంటి కార్యక్రమాలు పెట్టి యువతకి ఎంతో చైతన్యం కలిగిస్తున్నాం అని చెప్తున్నారు. యువత అందరూ కూడా జగన్ ఆదర్శంగా తీసుకుంటున్నారు అని అంటున్నారు. ఏం చెప్తారు?
యువతకి ఆడుదాం ఆంధ్రా కాదు కావాల్సింది. నువ్వు ఇస్తానన్న జాబ్ క్యాలెండర్ ఏది, నువ్వు ఇస్తానన్న ఉద్యోగాలు ఏవి, నువ్వు భర్తీ చేస్తానన్న ప్రభుత్వ ఉద్యోగాలు ఏవి, నువ్వు తీసుకొస్తానన్న డెవలప్మెంట్ ఏది? ఒక కంపెనీ లేదు, ఒక వ్యవస్థ రాలేదు, ఒక ఇది లేదు. మొత్తం చిన్న భిన్నం చేసేసావు. చేసేసిన తర్వాత వాళ్ళు ఆడుదాం ఆంధ్ర అంటే ఆల్రెడీ నువ్వు ఆడేసుకున్నావు, అందరి జీవితాలతో ఆడుకున్నావు. 4 సంవత్సరాల నుంచి బయటకు వచ్చిన ప్రతి విద్యార్థి జీవితంతోనూ నువ్వు ఆడుకున్నావు. అంతకంటే ఇంకా నువ్వు ఆడుదాం ఆంధ్ర అనే అవసరం లేదు, ఆల్రెడీ ఆడేసావు. ఇప్పటి నుంచి జనాలు నీ మీద ఆడతారు, యువతంతా కూడా నీ మీద ఆడతారు. రేపొద్దున వాళ్ళ ఓటుతోటి వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు చేసి చూపిస్తారు.
అదే అంటే ఈరోజు అడుగుతున్నారు కదా, నేను ఇంత మంచి పని చేశాను, ఇచ్చిన హామీలు నెరవేర్చాను, మళ్ళీ నేనే ఎందుకు రాకూడదు ముఖ్యమంత్రిగా అని చెప్పి.
ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చారండి? ఫస్ట్ ప్రత్యేక హోదా తీసుకొస్తాను, కేంద్రం మెడలు వంచుతాను, అవి వంచుతాను, ఇవి వంచుతాను అన్నావు. ఏమన్నా వంచావా? ఏమి వంచలేదు.
అదే
రాజధాని ఇక్కడి నుంచి తీసేయరు, రాజధాని ఇక్కడే ఉంటుంది, నేను రాజధాని బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాను, ఉంచావా? రాజధాని లేదు. అసలు రాజధానిలో కనీసం వేసిన రోడ్లు కూడా తవ్వుకెళ్ళిపోతున్నారు వాళ్ళు, అది పరిస్థితి.
అదే
రాజధాని లేదు. నువ్వు ఏ హామీ నువ్వు నెరవేర్చావు అసలు? ఇచ్చిన హామీల్లో సిపిఎస్ రద్దు అన్నావు. ఏ రోజైతే ఆ బీఆర్టీఎస్ రోడ్లో ప్రభుత్వ ఉద్యోగులు అందరూ రోడ్డు మీదకి వచ్చారో ఆ రోజే జగన్ ప్రభుత్వం పడిపోయింది. అసలు ప్రభుత్వం గురించి ఆ ప్రభుత్వం వస్తుందని వాళ్ళు చెప్పే బెంకాలకి వాటికి మనం డిస్కస్ చేసుకోవటం అయితే దండగా. అసలు ఆ ప్రభుత్వం అనేది రాదు, ఆ ప్రభుత్వం రాదు. మీరు అడిగారు కాబట్టి మా కాన్స్టిట్యున్సీలో మా ఎమ్మెల్యే కూడా గెలవడు. యార్లగడ్డ వెంకట్రావు గారి గెలుపు ఆల్రెడీ ఖాయం అయిపోయింది. మెజారిటీ మీద ఎవరైనా ఉంటే ఎవరన్నా పందాలు వేసే అలవాట్లు కానీ అలాంటి ఏమైనా ఆలోచనలు ఉంటే కనుక మెజారిటీ మీద పందాలు వేసుకోండి, గెలుపు మీద అయితే అసలు పందాలు కూడా లేవు. అది
అంటే ఈరోజు ఒక ప్రచారం అయితే జరుగుతుంది, ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్ళినా సరే ఈరోజు పెత్తందారులు ఏకమయ్యారు రాష్ట్రాన్ని దోచుకోవడానికి, ఏబిఎన్, ఈనాడు, TV5 ఇలాంటివి ఏవి చూడొద్దు అని చెప్పేసి ఆయన బహిరంగంగా చెప్తున్నారు ప్రజలకి. ఏం చెప్తారు?
పర్లేదండి. ఇప్పుడు సరే ఏం చూడాలో చెప్పమానండి, ఏం చూడాలో చెప్పమానండి. ఏమీ చూడొద్దు, అసలు మనుషులు బతకొద్దా, రోడ్ల మీద తిరగొద్దు, మనుషులు బతకొద్దు. ఇంకా ఈయన ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఇంకొకసారి కనుక రాడు పొరపాటున ఇలాంటి ముఖ్యమంత్రి ఇతను కాదు, అతనైతే అసలు రాడు. ఇలాంటి ముఖ్యమంత్రి ఇంకెప్పుడైనా ఫ్యూచర్లో వచ్చినా కూడా జనాలు బతకడానికే ఉండదు. రోడ్డు మీద నుంచుంటే ట్యాక్స్, గాలి పీలిస్తే ట్యాక్స్, నీళ్ళు వేస్తే ట్యాక్స్, అవన్నీ వేస్తే తప్పితే అతను ప్రభుత్వం నడిపే పరిస్థితిలో లేదు. ఇలాంటి ముఖ్యమంత్రులు జీవితంలో కూడా ఇంకా ఫ్యూచర్లో కూడా ఫ్యూచర్ జనరేషన్స్ కూడా ఇలాంటి తెలివి తక్కువ ముఖ్యమంత్రిని ఖచ్చితంగా ఎన్నుకోరు. ప్రజలు విజ్ఞవంతులు, 100% కూడా వాళ్ళు విజ్ఞతతో వ్యవహరిస్తారు.
అంటే ఇప్పటికే 30 ఏళ్ళు సీఎంగా ఉంటాడు జగన్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
అవును, అది ఎప్పుడు మాట్లాడారు మీరు? 2019 తర్వాత 151 సీట్లు వచ్చిన తర్వాత మాట్లాడారు, కరెక్టే. ఆ రోజు నిజంగానే అంత వేవు అంత మ్యాండేట్ ఇచ్చినప్పుడు నువ్వేం చేయాలి? దాన్ని వాడుకోవాలి. నువ్వేమీ చేయవసరంలా. అసలు అతను ఏమీ చేయకుండా కామ్గా కూర్చున్నా కానీ ఇవాళ మళ్ళీ 90-100 సీట్లతో అతను గెలిచేవాడు. నాశనం చేశాడు, వ్యవస్థలు నాశనం చేశాడు, రాష్ట్రాన్ని నాశనం చేశాడు. జనాల్ని ఏదో కక్ష కట్టేది. 23వ రాజు పులికేసి అనో సినిమా వచ్చింది, మీకు ఐడియా ఉండి ఉంటుంది కదా అందరికీ. ఆ 23వ రాజు పులికేసి ఇతను, 24వ రాజు ఇతను. ఇది ఎన్నో ముఖ్యమంత్రి మరి ఆంధ్ర రాష్ట్రం విడిపోయినాక నాకు తెలియదు కానీ ఆ రాజు ఇతను. ఇంకొక సినిమా ఏదో ఉపేంద్ర సినిమా ఒకటి ఉంటుంది చూసారా, నేను అమ్మేస్తాను ఈ రాష్ట్రాన్ని అంటాడు చూసారా. ఇవన్నీ ఈ రీల్స్ అన్నీ యాక్చువల్గా ఈయన చూసే ఈ రీల్స్ ముందే చేసినట్టుగా ఉంది మాకైతే.
అదే. అదే. అంటే ఈరోజు ఆయన చెప్తున్నాడు అన్ని వర్గాలకి న్యాయం చేస్తూ కూడా పరిపాలన చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు ఒక సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేశాడు అని చెప్పి కూడా ఆయన మీద ఆరోపణ.
ఏ సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేశాడు? బీసీ సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేశాడు. తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేసిన సామాజిక వర్గం ఏదైనా ఉందంటే బీసీ సామాజిక వర్గం. బీసీలకి చట్టసభల్లో ఫస్ట్ తీసుకొచ్చింది ఎవరు? తెలుగుదేశం ప్రభుత్వం. బీసీలు ఇవాళ కూడా చంద్రబాబు నాయుడు గారు బీసీలు అంటే అమ్మో వాయో నాయనో అని చెప్పి పరిగెడతాడు. కాపులకి రిజర్వేషన్ కల్పించింది, కాపులకి చేశాడు. కాపులకి బీసీలకి చేసిన పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. అవును, వాళ్ళ పక్షపాతే. ఈ రోజు కూడా కాపులకి బీసీలకి బీసీల పక్షపాతి చంద్రబాబు నాయుడు. ఆ పార్టీ తెలుగుదేశం పార్టీ కూడా ఆ రెండు కమ్యూనిటీలకి చేసింది. అవును.
అదే. అంటే నేను అభివృద్ధి చేస్తున్నాను, ఎమ్మెల్యే సీట్లు కానీ రాజ్యాంగ పదవులు ఇచ్చాను, ఈరోజు దళితులకు కూడా ఆదుకున్నానని చెప్తున్నాడు ఆయన.
ఎవరో ఒక పేరు చెప్పండి. ఇప్పుడు ఇందాక ఎవరో నన్ను ఒక పెద్ద ఆయన ఎవరో మన మీడియా మిత్రులు ఎవరో ఏదో రవాణా గురించి ఏదో అడిగారు. రవాణా శాఖ మంత్రి ఎవరో నాకు తెలియదు. అంతకుముందు అయితే పేరు నాని గారు ఉండేవాడు. రవాణా శాఖ మంత్రి ఎవరో తెలియదు నాకు.
అదే.
ప్రాబ్లం ఉంది, నేను ఎవరి దగ్గరికి వెళ్ళాలి? మంత్రులు ఎవరు అసలు? ముఖ్యమంత్రి పేరు తప్పితే ఇంకెవరిదైనా పేరు తెలుసా? రోజా పేరు తెలుసు, ఏ మంత్రో తెలియదు నాకైతే. ఎవరు ఏమి ఏమి ఎవరికి ఇచ్చారు? దళితులకి ఇచ్చారంటే ఏం చేయాలి? వాళ్ళకి రాజ్యాధికారం ఇచ్చినప్పుడు వాళ్ళ పేరు కనపడాలి. ఒక దళితుడిగా మనం వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి మన సమస్యలు చెప్పుకునేలాగా అతని నాయకుడిగా చేయాలి. నేను తెలుగుదేశం పార్టీలో బీసీల్లో కానీ దళితుల్లో కానీ కాపుల్లో కానీ వేరే ఏ కమ్యూనిటీలో అయినా కానీ అన్ని కమ్యూనిటీల్లో లీడర్లను తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
అదే.
అన్ని గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి ప్రతి స్థాయిలోనూ కూడా అన్ని సామాజిక వర్గాల నుంచి లీడర్లు తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవాళ ఆ పార్టీకి ఏముంది? ఆ పార్టీ సర్పంచులకే ఏమీ లేక రోడ్లు ఎక్కుతున్నారు.
అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు ముసలోడు అయిపోయాడు, ఆయన పని అయిపోయింది, ఇంకా ఆయన భవిష్యత్తు అయిపోయింది అని చెప్పి ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పటికే ప్రజాధనం దోచుకుని జైలుకి వెళ్ళి వచ్చాడని చెప్పి ఇంకా ఆరోపణలు.
అసలు ప్రజాధనం దోచుకొని జైలుకి వెళ్ళి వచ్చాడంటే అసలు జగన్ ఏంటిది? ఇంకా ఇది అక్రమ కేసు అని ఊరంతా తెలుసు.
అదే.
జగన్ ఏంటి? జగన్ ఏం ధనం దోచుకున్నాడు? జగన్ ఏం చేశాడు అసలు? ప్రజాధనం దోచుకుని చంద్రబాబు కాదు, 100% జగన్మోహన్ రెడ్డి ఆ 1,00,000 కోట్లు స్కామ్ చేసి ఆ స్కామ్ని ఈ స్కీమ్ని ఇవన్నీ కలిపి ఇవాళ ఏదో చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమంగా కేసు పెట్టి తీసుకెళ్ళి తీసుకొస్తే అదేంటి చంద్రుడి మీద మనం ఇదేస్తే మచ్చేస్తే పడుతుందా? పడదు కదా. దులుపుకొని వచ్చేస్తాం. మీరే ఉన్నారు, మీరు మంచోళ్ళు, మీరు రోడ్డు మీద వెళ్తున్నారు, ఏ గేదో తోకిసిరింది, ఆ మచ్చ మీ మీద పడింది, అంత మాత్రాన్ని మీరేం ఇదైపోరుగా, ఇంటికి వెళ్తారు, కడుక్కుంటారు, మళ్ళీ తెల్లారి పొద్దున్నే మామూలుగా వస్తారు. మేము కూడా అంతే, మా పార్టీ అంతే, మా పార్టీ విధానం అంతే.
అదే. అదే. అంటే ఎలా ఉండబోతుంది అంటారన్న ఎన్నికలు అనేవి?
100% వన్ సైడ్ అసలు. అంటే ఇప్పుడు మొన్న ఎలక్షన్ ఎలా జరిగిందంటే చంద్రబాబు గారికి జగన్ గారికి జరిగింది ఎలక్షన్. ఈసారి అది కాదు, ఈసారి ఎలక్షన్ జరిగేది ప్రజలకి జగన్కి జరుగుతుంది. జనం జగన్ని ఎంత దారుణంగా ఓడించాలనేది జనం, చంద్రబాబు నాయుడా అసలు యువతల పక్కన లోకేష్ గారా లేకపోతే జనసేన పవన్ కళ్యాణ్ గారా ఇంకొకళ్ళ నలుగురు ఎవరనేది అసలు సీఎం అభ్యర్థి ఎవరైనా సంబంధం లేదు. పీపుల్ వర్సెస్ జగన్ ఎలక్షన్ జరగబోతుంది.
కానీ ఈరోజు స్టిక్కర్లు వేస్తున్నారు కదా, జగనే మా నమ్మకం, మా నమ్మకం నువ్వే అంటూ కూడా.
స్టిక్కర్లు ఏముందండి, మేము స్టిక్కర్లు ఏముంది, ఎన్ని స్టిక్కర్లైనా వేయొచ్చు, ఎంతైనా చేయొచ్చు, అది పెద్ద విషయం ఏం కాదు కదా. ఎన్ని స్టిక్కర్లైనా వేసుకోవచ్చు, మనం ఏదైనా చేయొచ్చు. స్టిక్కర్లు ఏముంది, మేము ఇంటింటికి తిరిగి మేమే నమ్మకం అని వేసుకుంటాం. స్టిక్కర్లు వేస్తే సరిపోదుగా. మీరు ఏం చేసినా లోపల ఆ ముద్ర పడిపోయింది, జనాల ముద్ర, జనాల మైండ్లో ముద్ర పడిపోయింది. ఇలాంటి వాడికి మనం రాజ్యాధికారం ఇచ్చి తప్పు చేసామనే ఫీలింగ్లో జనాలు ఉన్నారు. ఒక 20-30% జనాలు ఏదైనా మెంటల్గా మైండ్గా ఫిక్స్ అయిపోయి ఉన్నోళ్ళు ఉంటారు, అది ఏ పార్టీకైనా ఉంటారు, కరుడు కట్టిన వాళ్ళు. వాళ్ళు తప్పితే నార్మల్ జనరల్ పబ్లిక్ అయితే మాత్రం అసలు సమస్య లేదు.
అదే అన్న, మరి చివరిగా ఈరోజు IT minister గురించి మాట్లాడుకుందాం అసలు, Gudivada Amarnath గారు.
ఎవరు IT minister? ఓకే.
సో ఆయన మాట్లాడుతున్నారు ఈరోజు ఎన్నో వేల కోట్లు లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు దాదాపు వైజాగ్లో పెట్టుబడులు వస్తుంటే జనసేన పార్టీ వాళ్ళు కావాలని అడ్డుకుంటున్నారు. మేము ఇండోసెల్ ప్రాజెక్ట్ కోసం భూములు ఇస్తుంటే కూడా బలవంతంగా లాక్కున్నామని చెప్పి మా మీద దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పి ఈరోజు అమర్నాథ్ గారు ఆరోపణలు. మరి ఏమనిపిస్తుంది అసలు?
అదే కోడిగుడ్లు ఏకలు ఆయనేగా గుడివాడ అమర్నాథ్ అంటే ఆయనే కదా.
అప్పడాలును బొబ్బట్లు.
వాళ్ళ వల్ల ఏమీ అవ్వదండి, వాళ్ళు ఏమీ చేయలేరు. ఏదో ఊరికనే ఇంకెలా బురద జల్లేసి ఏదో వాళ్ళు చేయట్లా వీళ్ళు చేయట్లా ఇది ఏదని ఏదో టైం పాస్ చేస్తూ ఉంటారు. వీళ్ళెవరు రెండోసారి గెలవరు, వీళ్ళెవరు రెండోసారి గెలవరు. వాళ్ళు ఆయన ఇంకా ఇదే లాస్ట్ టైము. ఇప్పుడు జగన్ కూడా లాస్ట్ టైము, అందుకని ఇవన్నీ చేసేది. ఇప్పుడు ఈ చర్యలన్నీ చేసేవాళ్ళంతా లాస్ట్ టైము, ఈ డైలాగులు వేసేవాళ్ళంతా ఇంకోసారి గెలవాలనుకున్నా సైలెంట్గా ఉన్నారు, బాబు గారిని తిట్టట్లేదు, TDP పార్టీని తిట్టట్లేదు, అమ్మో ఏదన్నా అవకాశం వస్తే అటేపుకి వెళ్ళిపోదామని ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా విజ్ఞానవంతులు, విఘ్నులు, ప్రజల్లో ఎంతో కొంత ఆదరణ ఉన్న వాళ్ళందరూ జాగ్రత్తగానే ఉన్నారు. ఏమీ లేనోడు, వీడు ఏ పార్టీలో ఉన్నా గెలవనోడు, ఆడు మాత్రం ఇట్లాగే అవాకులు చవాకులు పేలుకుంటా ఏదో వాళ్ళు తెలిసింది తెలియంది సోదంతా చెప్తా కాలయాపన చేస్తున్నారు.